ఇన్నేళ్లలో మన అనుభవంలో నలభై ఏళ్ళు ముప్పై ఐదేళ్ల నుంచి వెళుతున్న వాళ్ళు, అంతకు పూర్వం పెద్దవాళ్ళు వందల ఏళ్ల నుంచి మూడు వందల ఏళ్ల నుంచి వెళుతున్న వాళ్ళ గురించి కూడా పుస్తకాలు ఉన్నాయి. మహానుభావులు. ఇదే లేకపోతే ఈ పాటికి ఇంకో సగం మంది మత మార్పిడిలో వెళ్ళిపోయేవారు అయ్యప్ప ధర్మం లేకపోతే. అవునా కాదా చెప్పండి?
ఖచ్చితంగా.
అయ్యప్ప ధర్మం గొప్పది. సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఉద్భవించినటువంటి అద్భుత దైవం ఎవరు?
అయ్యా.
స్వామియే. అందుకనే మనం ఏం చేయాలి? సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి. నలభై ఒక్క రోజులు దీక్ష చేసి, నలభై ఎనిమిది రోజులు దీక్ష చేసి యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత మర్చిపోకూడదు మనం మన ధర్మాన్ని. అయిపోయింది స్వామి దీక్ష, ఎందుకు వేసుకున్నాం మాల? కార్తీక మార్గశిరంలో మా ఇంట్లో ఏం పెట్టరు స్వామి మా వాళ్ళు, అందుకని వేసుకున్నాం. అవునా? అలా ఉండకూడదు. కార్తీక మార్గశిరాలు కాదు, అన్ని మాసాల్లోనూ వాళ్ళు నిష్ఠగానే ఉంటారు. వాళ్ళు వాళ్ళు లేకపోతే మనం లేము. నేను దీక్ష చేస్తున్నాను, నువ్వేం దీక్ష చేసేది? మీ ఆవిడ నీకంటే బాగా దీక్ష చేస్తుంది, మీ పిల్లలు బాగా దీక్ష చేస్తున్నారు. అది అందుకని మనమంతా ఏం చేయాలి? స్వధర్మాన్ని రక్షించాలి. ఉన్న ఏ ఇదున్న హైందవ ధర్మాన్ని నిలబెట్టిన స్వామిని మనం సపోర్ట్ చేయాల్సిందే. మనసులో ఏమున్నా బీహార్లాగా అయిపోవాలి తెలంగాణ కూడా. అలా మనమేమో మన రైతులేమో పాపం మన వరదలు వచ్చి ప్రమాదం ఎంత నష్టపోయారు. వాడు పండించిన పండు మాత్రం తినం మనం. కొబ్బరికాయలు నలభై రూపాయలు అయిపోయింది స్వామి అంటాడు. నలభై రూపాయలు అవ్వకపోతే యాభై రూపాయలైనా మన వాళ్ళది మనమే కొనాలి. డ్రాగన్ ఫ్రూట్తో ఇరుముడి కట్టుకోలేంగా. మన రైతు పండించిన పండు తినండి. కోకోకోలాలు, పెప్సీలు, థమ్స్అప్లు ఎందుకు స్వామి మనకి? రోజు కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తున్నారు. అందులో సగం డబ్బు వాళ్ళకి పంపించి వాళ్ళ దేశానికి పోతుంది. ఇంకో సగం డబ్బుతో ఇక్కడ చర్చిలు, మసీదులు కడుతున్నారు. మన వేళ్లతో మన కళ్ళే పొడుస్తున్నారు. ఇంట్లో ఎవరైనా సర్ఫు రిన్ను తెస్తే మీరు బయటపడేయండి అమ్మా. నిర్మా ఉంది, టైడ్ ఉంది, మన స్వదేశీ ప్రోడక్ట్స్ ఉన్నాయి, అవే వాడండి. మన రైతులు పండించిన పళ్ళు తినండి, కొబ్బరి పండ్లను తాగండి ఆకలేస్తే. అంతేగాని అమెజాన్లో ఫిగ్గీలు బిగ్గీలు వాడు ఏం కలిపితే వాడు ఏం చేసినా ఉమ్మ ఉమ్మేసినా ఏం చేసినా అవన్నీ కొనుక్కోకండి. పువ్వులు మన వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి, పళ్ళు మన వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి, కూరగాయలు మన వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి. ఆ పూట పువ్వులు దొరకకపోతే దండం పెట్టి ఓ తులసి పువ్వు వేసి పూజ చేసుకోవాలి.
అయ్యప్పలు ధర్మరక్షణ కోసం ఉద్భవించారు. అయ్యప్పలు మీరందరూ కాళ్ళకు దండం పెట్టించుకుంటున్నారు. కాళ్ళకు దండం పెట్టించుకుని అర్హత తెచ్చుకోవాలి. మనం మనం అలా ప్రవర్తించాలి. మన ధర్మాన్ని మనం రక్షించినప్పుడే దేశం బాగుపడుతుంది. ఇవన్నీ మీరు చేస్తే ట్రంప్ చంప పగలగొట్టినట్టు అవుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి ఎక్కువ చెప్పుకుంటే మాటలు పోయాయని నన్ను తిడతారు అందరూ. స్వామి ఏ శరణమయ్యప్ప. శబరిమల చాలా రష్గా ఉంది. అక్కడ నాస్తిక పోలీసులు వాళ్ళు వీళ్ళు మన వాళ్ళని చాలా సతాయిస్తున్నారని చెప్పి ఫేస్బుక్లోని వాటిలోనూ వస్తుంది. పంబా వెళ్ళిన తర్వాత పైన రష్ తగ్గితేనే వెళ్ళండి. కామ్ కామ్గా ఉందంటే కామ్గా ఉన్న టైంలోనే వెళ్ళండి. చిన్న పిల్లల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి. ఆ వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న గవర్నమెంట్ దగ్గర మన అందరినీ సతాయించడానికి వాడు చేస్తున్నది, కానీ ఆగరు. ఏపీలో జగన్ గారు తిరుపతిని ఎంత నాశనం చేయాలని చూసినా అంతకంటే ఎక్కువ పెరిగారు జనం. అలాగే అయ్యప్ప దగ్గర కూడా ఎంత తగ్గిస్తే అంత పెరుగుతారు జనం. అందరూ మనం మనం మాల వేసుకోవడమే కాకుండా నియమాలు పాటించడం, మన ధర్మాన్ని పాటించడం, ఇవన్నీ చేస్తే మన దేశం ఇప్పుడు ఇప్పటికే అగ్రరాజ్యంగా మూడో స్థానానికి వెళ్ళిపోతుంది, ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది మన దేశం. స్వదేశీ స్వదేశీ స్వదేశీ, స్వధర్మం స్వధర్మం, ఈ రెండే మనం పాటించాలి. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే సద్గురునాథనే.